అక్టోబర్ 2వ తారీఖు తర్వాత నుండి, సూర్యగ్రహణం తర్వాత నుండి మేషరాశి వారికి భయంకరమైన ప్రభావాన్ని వాళ్ళ జీవితంలో జరగబోతున్నాయి. వాళ్ళు తీసుకోవాల్సిన పరిహారాలు ఏంటి, ఎటువంటి పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందో వీటి గురించి మనం, అలాగే వాళ్ళు తీసుకోవాల్సిన కొన్ని జాగ్రత్తలు, ఏ విధంగా వాళ్ళ జీవితం ఉండబోతుందో ఈ రాబోయే 15 రోజులు, అంటే అమావాస్య టైంకి ఏదైతే స్టార్ట్ అవుతుందో అక్టోబర్ 2 తారీఖు నుంచి అక్టోబర్ 18వ తారీఖు వరకు ఎలా ఉండబోతుందో, ఈ 15 రోజులు ఏ విధంగా ఉండాలి, ఎటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి, ఇవన్నీ ఇప్పుడు క్లియర్గా ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు ఇంకా ఎవరైనా ఇంకా కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే కదా ఇటువంటి అన్నీ కూడా, అన్ని వీడియోస్ అన్నీ కూడా మీ మొట్టమొదటిగా మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంటాయి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. మేషరాశి వారికి ఈ సూర్యగ్రహణం అనేది ఏదైతే ఉందో వాళ్ళ 6వ స్థానంలో ప్రభావం అనేది ఎక్కువగా చూపించబోతుంది. ఈ సమయంలో ఎక్కువ శాతం మనిషి అనేది జరగబోతుంది. వీళ్ళకి ఎటువంటి ప్రాబ్లమ్స్ ఇప్పటిదాకా అయితే ఉన్నాయో అవన్నీ కూడా తీరిపోయే సమయం ఇప్పుడు ఆసన్నమైంది. ఏంటి అనుకుంటున్నారా? అవును ఫ్రెండ్స్, భయంకరమైన మార్పులు ఇవే. ఇప్పటిదాకా మీరు మీ శత్రువుల నుంచి ఎంత ఎక్కువగా బాధ అనేది అనుభవిస్తున్నారో, అడుగు అడుగున మీరు ప్రతి ఒక్క చోట ఏదైతే పని చేయాలనుకునే టైంలో విఫలం అనేది అయిపోతుంది. వీటన్నిటికీ ఇక్కడ మీరు చెక్ పెట్టవచ్చు. ఇక ఇక్కడ నుంచి మీకు చాలా మంచి అనేది జరగబోతుంది. ఇక ఈ సూర్యగ్రహణం అనేది మీ రాశిలో 6వ స్థానంలో ఉండడాన్ని ప్రభావం చూపించబోతున్నాయి కాబట్టి మీకు చాలా మంచి ఫలితాలు అనేటివి తగ్గుతాయి. ఇక నుంచి శత్రు నష్టం అనేది జరిగిపోతుంది. ప్రతి ఒక్క పనిలోనే విజయం సాధిస్తారు మీరు. కానీ ఇప్పటి వరకు కోర్టుకు సంబంధించిన పనులున్నాయా, మీరు ఎంతో సమయం నుంచి ఎక్కువగా ఇబ్బంది పడుతూ మీరు ఇప్పుడు దీని తీర్పు మీకు అనుకూలంగా వస్తుంది అని చెప్పేసి ఎన్నో ఏళ్ళ నుంచి ఎదురు చూస్తున్నారా? ఇటువంటి వారన్నీ కూడా ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా ఇక నుంచి మంచిగా మీకు అనుకూలంగా వస్తుంది. ఇక దీంతో పాటు మీరు మీకు సంబంధించిన ఏవైనా ఆస్తులు కానీ, ప్రాపర్టీస్ కానీ, ఇంకేదైనా వేరే చిన్న చిన్న ఇంట్లో గొడవలకు సంబంధించినవి కానీ, ఇలా ఎటువంటివి కూడా క్రిటికల్గా ఉన్నా సరే ఇప్పటివరకు సిచ్యువేషన్స్ ఏవైతే ఉన్నాయో దాంట్లో మీరు కానీ, అంటే మీరు అలాగే మీకు ఎటువంటి ప్రాబ్లంలో వాళ్ళను కూర్చోబెట్టవచ్చు, మాట్లాడితే మంచి సెటిల్మెంట్ చేసుకుంటే మీకు అనుకూలమైన ప్రభావం అనేది చూపిస్తుంది. ఎందుకంటే 6వ స్థానంలో మీకు సూర్యగ్రహణం ప్రభావం ఉంది కాబట్టి కంప్లీట్గా మీ శత్రు నాశనం అనేది జరుగుతుంది. సో మీరు కూడా కొన్ని చోట్ల ఆటోమేటిక్గా మీకు ప్రభావం చూపిస్తుంది, కొన్నిటికి మీరు ప్రయత్నం చేయాలి. సో మీరు ఏదైతే ఇటువంటి విషయాలను చాలా తెలివిగా కూర్చొని మాట్లాడుకుంటే మాత్రం చాలా మంచిగా అయితే మీకు దీనికి సంబంధించిన సొల్యూషన్ మాత్రం దొరుకుతుంది. ఎవరైతే ప్రెగ్నెంట్ లేడీస్ ఉన్నారో వాళ్ళు మాత్రమే ఈ సమయంలో చాలా ఎక్కువగా జాగ్రత్త పడాలి. ఎందుకు అంటే సూర్యగ్రహణం ఏదైతే ఉందో ఆ ప్రెగ్నెంట్ లేడీస్ అయితే అస్సలు మంచిది కాదని చెప్పేసి మనం శాస్త్రాలు కూడా చెప్తున్నాయి. అయితే ఈ సూర్యగ్రహణం ఈసారి మన భారతదేశంలో చాలా అరుదుగా, చాలా తక్కువ సమయంలో మనకి లేదు. కాకపోతే మనము జాగ్రత్తగా ఉండాలి. ఎక్కువ శాతం Canada, North America, Germany side, అక్కడ సైడ్ ఎక్కువ కనబడుతుంది కాబట్టి అక్కడ కానీ ఎవరైనా మీ వాళ్ళు ఉంటే చాలా జాగ్రత్త పడమని అయితే చెప్పుకోండి. ఇక ఇంట్లో ఉన్నప్పుడు ప్రెగ్నెంట్ లేడీస్ అయితే ఉన్నారో వాళ్ళు ఈ సమయంలో ఏం మాత్రం కూడా పాలకు సంబంధించిన అలాగే భోజనానికి సంబంధించిన ఎటువంటి ఆహారాన్ని వాళ్ళు అస్సలు తీసుకోకూడదు. ఇక ఇంట్లోని వాళ్ళు అలాగే ఉండాలి. బయటకు అనేది అస్సలు వెళ్ళకూడదు. తప్పని పరిస్థితుల్లో బయటకి వెళ్ళాల్సి వస్తే మాత్రం ఖచ్చితంగా పైన బెడ్షీట్ కప్పుకొని బయటకు వెళ్ళాల్సి వస్తుంది. సూర్యగ్రహణం ఏదైతే ఉందో కేతుగ్రస్త కంకణాకార సూర్యగ్రహణం, ఇది అక్టోబర్ 2, 2024కి రాత్రి 2:13 నుంచి అక్టోబర్ 3వ తారీఖున 3:15 దాకా ఉంటుంది. సో ఈ టైం మధ్యలో మనకి ఎక్కువ ప్రభావాన్ని చూపిస్తుంది. కానీ మన భారతదేశంలో ఈ ప్రభావం చాలా తక్కువగా ఉంటుంది కాబట్టి ఒక రకంగా చెప్పాలంటే సూర్యగ్రహణం ఉండి ఉన్నట్టుగా ఉంటుందన్నమాట. దీని ప్రభావం ఎక్కువ శాతం నార్త్ అమెరికా, జర్మనీ, కెనడా వాళ్ళకి అయితే చాలా కనిపిస్తుంది. ఇదంతా దీనికి సంబంధించి కానీ మనకు గూగుల్లో కానీ సెర్చ్ చేసుకుంటే కనుక మనకి అక్కడ కనబడబోతుంది దీని ప్రభావం ఎక్కడ ఎక్కువ శాతంగా ఉంది అని చెప్పేసి. ఇక గర్భిణీ స్త్రీలు వచ్చేటప్పటికీ చాలా జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళు రోజు మొత్తంలో ఒక రోజు చెప్పాలి అంటే ఆ ఒక్క రోజు వాళ్ళని వాళ్ళు బ్యాలెన్స్ చేసుకొని ఇంట్లో ఉంచుకుంటే సరిపోతుంది. అంటే హౌస్ అరెస్ట్ అనమాట. ఇంటి నుంచి ఎక్కడికి బయటకు వెళ్ళకూడదు. ఎక్కువగా వెలుతురు ఉన్న ప్రదేశాల్లో అస్సలు కూర్చోకూడదు. వాళ్ళున్న గదిలో అనేది వెలుతురు అనేది లేకుండా ఆ విధంగా వాళ్ళు చూసుకొని కూర్చోవాల్సి వస్తుంది. ఇక చేయాల్సిన పని ఏంటి అంటే వీళ్ళు ఒక చేత్తో గర్భం మీద చేయి పట్టుకొని పక్కకు తిరిగి పడుకోవాలి. ఇక వీళ్ళు దేవుడిని స్మరించుకుంటూ ఉండాలి. ఈ సమయంలో మీరు కానీ లలిత సహస్రనామం, అలాగే గణపతి మంత్రం, ఇక గాయత్రి మంత్రం, ఈ మూడింటిలో ఏదో ఒక మంత్రాన్ని అయితే ఖచ్చితంగా చక్కగా పఠించుకుంటే సరిపోతుంది, మంచి రిజల్ట్ వస్తుంది. ఇక ఫ్రెండ్స్, దీంతోపాటు గర్భిణీ స్త్రీలు ఏ మాత్రం కూడా రోజు పాలకు సంబంధించిన పదార్థాలు అసలు తీసుకోకూడదు, అన్నం కూడా తినకూడదు. వాళ్ళు కేవలం పళ్ళు, పలహారాలు మాత్రమే తీసుకోవాలి. ఇక మీద వీలైనంత వరకు వీళ్ళు కంప్లీట్గా నిద్రలోకి మాత్రం అస్సలు వెళ్ళకూడదు. అంటే పడుకొని ఉండాలి కానీ మెలకువతో ఉండాలి. ఇక రాత్రి సమయంలో తప్ప రోజు మొత్తం మీద కూడా పడుకొని అస్సలు ఉండకూడదు. పడుకొని రెస్ట్ తీసుకునే విధానంగా ఉండాలి తప్ప నిద్రలోకి అస్సలు వెళ్ళకూడదు.
ఈ విధంగా గర్భిణీ స్త్రీలు జాగ్రత్తలు తీసుకోండి. ఇక దీంతో పాటు రాబోయే 15 రోజులలో మీకు చాలా ఎక్కువగా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఎంతైతే మీకు శత్రు నాశనం అనేది ఎక్కువగా ఉంటే మంచి జరుగుతుంది. శత్రువులకి ఇంకా మంచిగా ఎప్పటి నుంచో నాశనం చేయాలని చూసే వాళ్ళందరూ నాశనం అవుతుంటే వాళ్ళకి ఎక్కడో ఒక చోట కడుపు మంట అనేది ఉంటుంది. ప్రతి ఒక్కటి మీకు ఇంత అనుకూలంగా రిజల్ట్ వస్తుంది అంటే ఎవరికైనా సరే ఈర్ష్య భావన అనేది ఉండే ఉంటుంది కదా. సో దీనికోసం మీరు చేయాల్సింది ఏంటంటే మీ పనులు మీరు సైలెంట్గా చేసుకొని వెళ్ళిపోవడం మంచిది. టైం ఇప్పుడు మన టైం నడుస్తుంది కదా అని చెప్పేసి నోరు జారి ఏమాత్రం కూడా ఎచ్చులకపోకండి. మీరు చాలా సీదా సాదాగా సింపుల్గా మీ పనులను ముగించుకోండి. ఎవరిని కూడా అవహేళన అనేది అస్సలు చేయకండి. మీ పని అయిపోతే మీకు అదే చాలు. ఎప్పుడు కూడా మన టైం బాగుంది అని చెప్పేసి పక్కల వాళ్ళని మనం కించపరచరాదు. అలా చేస్తే తిరిగి మన కర్మ ఫలాలు మనకి తిరిగి పొందుతాయి. ఫ్రెండ్స్, ఈ విధంగా జాగ్రత్త పడితే సరిపోతుంది. మీతో పాటు కేవలం గర్భిణీ స్త్రీలు కాదు, ఈ సూర్యగ్రహణం అలాగే అమావాస్య సమయంలో ఎక్కువ శాతంగా బలహీనమైన సమయం ఉంటుంది కాబట్టి, నెగిటివిటీ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈ సమయంలో ప్రతి ఇంట్లో ప్రతి మానవుడు గాయత్రి మంత్రం, లలిత సహస్రనామం, అలాగే గణపతి మంత్రాన్ని పఠించటం వినడిన వారికి చాలా మంచి జరుగుతుందని. దీంతోపాటు మీరు మీకు ఇంపార్టెంట్ సంఖ్య ఏదైతే ఉందో దేనికైనా పెట్టాలనుకుంటే అది 7 అన్నమాట. 7 అనే సంఖ్య మాత్రం బాగా కలిసి వస్తుంది, గుర్తుపెట్టుకోండి. మేషరాశి వారి జీవితంలో ఉన్నతి సాధించాలి అంటే ఏ స్త్రీతో మీరు దూరంగా ఉండాలి, వీరిపైనటువంటి కుట్రలు చేస్తుంది, మీరు ఏ అంశాలు జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి కష్టాల నుంచి బయటపడడానికి దేవతా ఆరాధన అలాగే పాటించవలసిన పరిహారాల గురించి ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. ప్రతి మగాడి విజయం వెనకాల ఆడది ఉన్నది. అలాగే స్త్రీలను గౌరవించాలని, స్త్రీ కంటతడి పెడితే ఆ ఇంటికి మంచిది కాదని, ఇటువంటి ఎన్నో మాటలు మన పెద్దలు చెప్పగా మనం చిన్నప్పటి నుంచి వింటూనే ఉన్నాం. అయితే స్త్రీల వల్ల రాజ్యాలు కలుస్తాయి లేదా యుద్ధాలు కూడా జరుగుతాయి. ఇవన్నీ కూడా పురాణాల్లో వింటూనే ఉన్నాం. అంతే వల్ల ప్రతి ఒక్కరి విజయం వెనుక ఒక స్త్రీ ఉంటుంది అని మనం ప్రత్యక్షంగా చూస్తూనే ఉన్నాం కదా. అంటే ఒక కుటుంబంలో ఒక వ్యక్తి సక్సెస్ అవ్వాలి అంటే తన సగ భాగమైనటువంటి స్త్రీ కుటుంబంలో తన వంతుగా సహాయం చేస్తే ఖచ్చితంగా సమాజంలో ఉన్నతంగా ఎదుగుతారు. ఇక ముఖ్యంగా ఇప్పుడు మేషరాశి వారి జీవితంలో స్త్రీ యొక్క పాత్ర చూసుకున్నట్లయితే ఇంటిని చూసి ఇల్లాలిని చూడమని అంటారు. ఇల్లు ఎంత ఆహ్లాదకరంగా ఆరోగ్యంగా ఉంటుందో, ఇల్లు ఎటువంటి అని చెప్పవచ్చు. ఒకవేళ ఇల్లు కళా విహీనంగా ఉండి ఇంట్లో ఎప్పుడు గొడవ జరుగుతూ చిందరవందరగా ఉన్నట్లయితే ఇంకా ఆ ఇంటి ఇల్లాలు సరిగ్గా లేదని అర్థం. అంటే ఒక మంచి స్త్రీ తన ఆలోచనలు ఉన్నతంగా ఉంచుకుంటుంది, ఇంటిని అందంగా తీర్చిదిద్దుకుంటుంది, పిల్లల్ని సమర్థవంతంగా తయారు చేస్తుంది.
తన భర్త వెనకాల చేదోడు వాదోడుగా ఉంటుంది. భర్తకి సమాజంలో మంచి పేరు, గౌరవాన్ని తెచ్చిపెట్టడం అనేది మంచి లక్షణాలున్న స్త్రీని చూసాం. మరి చెడు లక్షణాలున్న స్త్రీ ఎలా ఉంటారు? మరి మీరు ఎటువంటి వారికైతే దూరంగా ఉండాలనే అంశాలను ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. ఇప్పుడు చెప్పే ఈ స్త్రీ మీ జీవితంలో ఎదగడానికి అడ్డుపడవచ్చు. దీని కారణంగా మీరు మీ జీవితంలో ముందుకు వెళ్ళలేకపోవచ్చు. ముఖ్యంగా కొంతమంది ఆడవాళ్ళని చూసుకున్నట్లయితే మీరు వారి గురించి ఎంత చేసినా సరే వారు మీరు ఏం చేశారు అని అసంతృప్తితో ఉంటారు. మీకు ఉన్నతలో వారిని ఆనందంగా చూసుకుంటే చక్కగా వాళ్ళకి అర్థం కాక మీపై ప్రతిసారి కూడా నిందలు మోపుతుంటారు. నువ్వు నాకు ఏమీ చేయలేదనే మాట వారి నోటి వెంట ప్రతిసారి వస్తూనే ఉంటుంది. ఇక ఇలాంటి ఆడవాళ్ళు కనుక మీ జీవితంలో ఉంటే వెంటనే వారి నుంచి దూరంగా వెళ్ళిపోండి. ఎందుకంటే వారు మీ జీవితంలో మీరు అనుకున్నది సాధించడానికి వీలు లేకుండా మిమ్మల్ని మానసికంగా ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారని అర్థం. అంతేకాదు, మీరు ఎంత మంచిగా చూసుకున్నా, మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా వాళ్ళని మాత్రం ఈరోజు సంతృప్తి పరచలేరు. మానసిక పరిస్థితి అలాంటిదని వదిలేసి వాడిలో ఉన్న మీరు మనసులోకి తీసుకోకుండా మీ పనిని మీరు చేసుకుంటూ ఉండండి. ఫ్యూచర్లో ఇది మీకు చాలా మంచి చేస్తుంది. మరి కొంతమందిని చూసుకున్నట్లయితే తమ గతాన్ని మర్చిపోకుండా గతంలో జరిగిన పొరపాట్లన్నింటినీ కూడా ఇప్పుడు ప్రస్తుతంలో జరుగుతున్నాయి. తప్పులు సరిదిద్దుకున్నప్పటికీ కూడా వారు గతాన్ని మర్చిపోరు. అంటే ప్రస్తుతం మీరు వారిని ఎంత సంతోషపరిచినా, వారి ఆనందం కోసం మీరు ఎంత డబ్బులు ఖర్చు చేసినా, ఎంత ప్రేమగా చూసుకున్నా కూడా వారు గతాన్ని మాత్రం మర్చిపోరు. గతంలో జరిగిన విషయాలను ఇప్పుడు ప్రస్తావిస్తుంటారు. ఇలాంటి వారు గతంలో వారికి ఉన్న వైభవం గురించి చెప్పుకుంటూ ఇప్పుడు ప్రస్తుతం అటువంటి మంచి రోజులు లేవని ఇప్పుడు బాధపడుతూ ఉంటారు. దానివల్ల ఇప్పుడు మీకు ప్రస్తుతంలో మనశ్శాంతికి దూరం అవుతారు. ఇటువంటి స్త్రీలను కూడా మీరు దూరంగా పెట్టాలి. దూరంగా పెట్టడం అంటే రిలేషన్షిప్ వదిలేసుకోవడం కాదండి. వాళ్ళు అనే మాటలు మీరు లైట్గా తీసుకోవాలి. మనసుకు తీసుకొని బాధపడాల్సిన అవసరం లేదు. ఇంకా మరికొంతమంది స్త్రీలను చూసుకున్నట్లయితే ఎప్పుడు కూడా ఇతరులతో పోల్చుకుంటూ ఉంటారు. అంటే మీరు వారికి ఎంత చేసినా పక్క వాళ్ళతో పోల్చుకొని నాకు ఇది లేదు, అది లేదు, వాళ్ళకి అది ఉంది అని అనుకునే వాళ్ళకి వీళ్ళు దూరంగా ఉండాలి. అంటే ఉదాహరణకి చూసుకున్నట్లయితే మన బంధువుల్లో వాళ్ళు చూడు ఇది కొనుక్కున్నారు, పొరుగింటి వాళ్ళు చూడు ఇది కొనుక్కున్నారని ఎప్పుడు కూడా బాధపడుతూ ఉండేవారికి, అలాగే ప్రేమను గుర్తుంచకుండా మమ్మల్ని నిందిస్తూ ఉంటే వాళ్ళకు కూడా మీరు దూరంగా ఉండాలి. ఇక మరి కొంతమంది స్త్రీలు చూసుకున్నట్లయితే ఎప్పుడు నేనే గొప్ప అనే భావన ఉంటారు. అంటే వాళ్ళు గొప్ప అయి ఉండవచ్చు, కానీ అందుకోసం ఇతరులను కించపరిచే విధానంగా మాట్లాడాల్సిన అవసరం లేదు. దీనికి గల కారణం ఈ స్త్రీలు వాళ్ళని ఎక్కువగా ఇష్టపడుతుంటారని చేత వాళ్ళ గురించి కూడా ఎక్కువగా చెప్పుకుంటూ ఉంటారు. నేను ఇంత చదివాను, ఉద్యోగం చేశాను, నేను అంత చదివాను, అందంగా ఉంటానని రకరకాలుగా వీరి భావనలైతే ఉంటాయి. ఇటువంటి భావనలు వల్ల మీరు ఎదుటి వారిని మంచి చేస్తున్నారా, చెడు చేస్తున్నారా, లేదా ఎదుటి వారిని తక్కువ చేసి మాట్లాడుతున్నారా అని ఇటువంటి వారు పట్టించుకోరు. ఇక మీరు వారిని పొగుడుతూ ఉన్నంతసేపు కూడా వారు మీకు అనుకూలంగానే ఉంటారు. ఇక ఎప్పుడైతే మీరు వారిని పొగడడం మానేస్తారో అప్పటి నుంచి వారు మిమ్మల్ని అయితే దూరం పెడతారు. అలా చేత ఈ విషయాన్ని మీరు గమనించి ఇటువంటి స్త్రీలతో ముందుగా జాగ్రత్తగా ఉండండి. మీరు వారితో ఎంతవరకు స్నేహపూర్వకంగా ఉండాలో అంతవరకే ఉండండి. మరి కొంతమంది స్త్రీలలో చూసుకుంటే డబ్బుకి, బంగారానికి, బహుమతులకి ఎక్కువ విలువనిస్తారు. వీరితో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వీరి ఆలోచన ఏ విధంగా ఉంటుందంటే ఎదుటివారి వాళ్ళు మనకు ఉపయోగపడతారా లేదా, వారి నుంచి మనం ఏదైనా వస్తుందా లేదా అని ఆలోచిస్తుంటారు. వారికి ఉన్న ఆశ అటువంటిది. వీరికి ఎదుటివారి మనోభావాలు సంబంధం ఉండదు. ఎక్కువ వీళ్ళు మీ నుంచి ఏమైనా బహుమతులు పొందాలని, డబ్బులు కానీ బంగారం కానీ పొందాలని ఆశిస్తూ ఉంటారు. ఇలాంటివి ఇచ్చినంత కాలం మిగతా వాళ్ళు మంచిగా ఉంటారు. ఇక ఎప్పుడైతే మీరు వారికి అటువంటి ఇవ్వరో అటువంటి వారి దగ్గర నుంచి నువ్వు దూరం పెడతారు. మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి వారితో. మనిషికి అనేక రకాల స్వభావాలు ఉండడం సహజం. ఇటువంటి స్వభావాలు ఉండడం మనుషులపై మనము చెప్పుకునే విధానంగా రకరకాలుగా మనస్తత్వాలు ఎవరైతే ఉన్నారో వారికి ఎటువంటి రిలేషన్షిప్తో సంబంధం ఉండదు. వారికి ఉన్న స్వార్థం వారిని ఎదుటి వారిని కించపరిచే విధానంగా మాట్లాడేలాగా చేస్తుంది. లేదా ఎదుటి వారి నుంచి ఎప్పుడు ఏదో ఒకటి ఆశించే మనస్తత్వాన్ని మాత్రమే కలిగి ఉంటారు. వాళ్ళ దృష్టిలో గౌరవ, మర్యాద, ప్రేమ ఇటువంటి వాటికి చోటు ఉండదు. కాబట్టి ఇటువంటి మనస్తత్వం ఉన్న స్త్రీలను గమనించి చాలా జాగ్రత్తగా వ్యవహరించాల్సి ఉంటుంది. లేదంటే రాశివారు కష్టాలు పడక తప్పదు. ఇక దూరం పెట్టడం అంటే సంబంధాలను వదులుకోవడం మాత్రమే చెప్పడం కాదండి. మీరు వారితో ఎటువంటి సంబంధంలో ఉన్నా సరే వారన్న మాటలకి మీరు బాధపడడం కానీ, లేదా వారిని మెప్పించడానికి మీ ఆస్తుపాస్తులను అమ్ముకోవడం కానీ ఇటువంటి అస్సలు చేయకండి. మరి ఏమన్నా కూడా వాళ్ళ మనస్తత్వాన్ని వదిలేసి మీ పనిని మీరు సైలెంట్గా చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక మీరు ఎటువంటి కష్టాల సమస్యల నుంచి బయటపడడానికి మీరు దుర్గాదేవిని ఎక్కువగా ఆరాధించాలి. ప్రతి శుక్రవారం దుర్గాదేవి వద్ద నేతి దీపాన్ని వెలిగించి దుర్గాదేవి స్తోత్రాన్ని చదువుకోండి. చదవడం వీలు కాకపోతే కనీసం ప్రయత్నం చేయండి. అలాగే దుర్గాదేవి యొక్క నామాన్ని నిరంతరం స్మరిస్తూ ఉన్నట్లయితే అమ్మవారి కరుణా కటాక్షాలు మీపై ఉండి మీరు చేపట్టిన ప్రతి కార్యం విజయవంతంగా పూర్తి చేసి సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతలు తెచ్చుకుంటారు. చూశారు కదండి, మేషరాశి ఏ స్త్రీతో సంబంధం వెంటనే తెచ్చుకోవడం మంచిది. అలాగే ఆ స్త్రీ మీ నుంచి ఏమి ఆశిస్తుంది, మీరు ఎటువంటి విషయాల జాగ్రత్త తీసుకోవాలి అనే అంశాలతో పాటుగా ఈ సమయంలో మీరు చేయవలసిన దేవతారాధన, అలాగే పాటించాల్సిన పరిహారాల గురించి వీడియోలో మనం వివరంగా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా మేషరాశి వారు ఉన్నట్లయితే వారిపై వీడియోను షేర్ చేసుకోవడం ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోకండి. కానీ అంతకంటే ముందుగా మీరు ఇప్పటి వరకు మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాక పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి అందులో ఉన్న ఆల్ అప్డేట్ని సెలెక్ట్ చేసుకోండి. ధన్యవాదాలు.